అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నటన మంది ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాముందుకు గొర్రెల కాపర్లు ఆర్థికంగా ఎదగాలని చెప్పి కేసీఆర్ పెట్టిన స్కీమ్ను మేము లబ్ధిదారులకే నేరుగా 2 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటన ఈరోజు గాలి కుదిరింది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చినటువంటి మాటకు నిలబడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోనే గొర్రెల కాపర్లు సంక్షోభంలో ఉన్నారు, ఆర్థికంగా లేరు కాబట్టి ఒక దేశానికి ఆదర్శమైనటువంటి స్కీమ్ తెచ్చిండు. ఆ స్కీమ్ తోటి ఎంతోమంది గొర్రెల కాపర్లు ఎంతో కొంత లాభపడ్డారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి కోరుతున్నాను, అదే స్కీమ్ను కంటిన్యూ చేసేసి నిజంగానే నేను ఇచ్చిన హామీ ప్రకారంగా గొర్రెల కాపర్లు ఎవరైతే గరీబోళ్ళో ఉన్నోళ్ళకి ఏకండి, గరీబోళ్ళు గొర్రెల మీద ఆధారపడ్డోళ్ళు గొర్రెలు కాసుకునే ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు నగదు బదిలీ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
కనీసం ఈ జీవాల పెంపకం అనేది మా వృత్తితో పాటు ఈ సమాజ అభివృద్ధిలో కూడా చాలా కీలకమైన పాత్ర. పాలు కూడా కృత్రిమమైనటువంటి పాలు వస్తున్నాయి, మీరు చూస్తూనే ఉండి ఉంటారు. ఇవాళ యూరియా కొరతలో అది కూడా ఒక కోణం అని చెప్తున్నారు కొందరు విశ్లేషకులు. ఎందుకంటే నకిలీ పాలు, కృత్రిమ పాలు వస్తున్నాయి, దాంట్లో యూరియా కలిపి తయారు చేస్తారని. కాబట్టి ఈ గొర్రెల మేకలతో పాటు మొత్తం పశుసంవర్ధక శాఖనే కేసీఆర్ గారి పాలనలో మీరు చూసే ఉంటారు. పశుసంవర్ధక శాఖ అనేది ఒక ప్రియారిటీ, ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో హోమ్ రెవెన్యూ శాఖలతో సమానంగా, హోమ్ రెవెన్యూ ఫైనాన్స్ శాఖలతోటి సమానంగా ఆ రోజు పశుసంవర్ధక శాఖ ఉండేది. ఇవాళ పశుసంవర్ధక శాఖ మంత్రి కరీంనగర్లో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి బహిరంగ సభకు వచ్చి మాట్లాడేది ఏంటంటే, నా అదృష్టమో దురదృష్టమో నాకు ఈ అడగని శాఖ ఇచ్చారని మాట్లాడాడు. నేను చెప్తాను మిత్రులారా, మీకు వీడియో రికార్డులో పోతే మీకు అర్థమవుతుంది. తాను మంత్రిగా స్వీకరించిన తర్వాత మొదటిసారి కరీంనగర్కి వచ్చి ఈ మాట చెప్పిండు, అదృష్టమో దురదృష్టమో అలా ఏమీ లేదు, నాకు ఉత్త శాఖను నాకు అనవసరంగా ఇచ్చారని చెప్పిండు. కానీ గతంలో మీరు చూసిండ్రు, తలసాని శ్రీనివాసరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎంత గొప్పగా ఈ జాతి గురించి కానీ ఈ వృత్తి గురించి కానీ ఎంత గొప్పగా ప్రచారంలో ఉండేదో. కాబట్టి మా జీవనోపాధిని సుమారు ప్రభుత్వం మొన్న ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం గొల్ల కురుమలు కలిపితే అత్యధిక, అంటే విడివిడిగా అయితే తక్కువ సంఖ్య కానీ విడివిడిగా చూపించారు, కానీ రెండు కులాలు కలిపితే ఈ సమాజంలో అత్యధిక జనాభా ఉన్న ఏకైక వృత్తి ఉన్నటువంటి సామాజిక వర్గం గొల్ల కురుమలు కలిపితే. కాబట్టి అత్యధిక జనాభా ఉన్న మాకు మంత్రివర్గంలో చోటు లేదు, పార్టీ నామినేటెడ్ పార్టీ పదవులలో అసలే చోటు లేదు, కీలకమైన శాఖలలో నామినేటెడ్ పదవులు ఒక్కటంటే ఒక్కటి కూడా నామినేటెడ్ పదవి ఇవ్వలేదు. అంటే రాజకీయంగా పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం అంటున్నాం మిత్రులారా, వివక్ష అంటున్నాం. నిర్లక్ష్యం అంటే చూసి చూడకుండా వ్యవహరించడాన్ని నిర్లక్ష్యం అంటారు, కానీ ఉద్దేశపూర్వకంగా చేసేదాన్ని వివక్ష అంటారు మిత్రులారా. ఉద్దేశపూర్వకంగానే గొల్ల కురుమల్ని రాజకీయంగా తొక్కేసిరు, దూరం పెట్టిరు, ఒక రకంగా అంటరానిగా రాజకీయంగా అంటరాని కులంగా చూస్తున్నారు గొల్ల కురుమల్ని.
రెండవది, ఆర్థిక విషయంలో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మరోసారి రిపీట్ చేస్తున్నా, ఓ కార్పొరేషన్ లేదు, ఉన్న ఇస్తున్న నగదు బదిలీ లేదు, పాత సాంప్రదాయకంగా వచ్చే నటన మందులు లేవు. కనీసం ఉన్న పశు వైద్యం కూడా మీరు పరిశీలించండి మిత్రులారా, 20 నెలలుగా వన్ అండ్ ఓన్లీ ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒక్క హెల్త్ క్యాంప్ కూడా లేదు. ఒక్కటంటే ఒక్కటి ఇంతవరకు హెల్త్ క్యాంప్ పెట్టలేదు. మీరు కూడా మన జిల్లాలో కూడా మీరు చూడండి, గతంలో మనం ఎట్లా చేసినాం, ఈ దేశంలోనే మనుషులకు మాత్రమే హాస్టల్ ఉండే, కానీ గొర్రెలకు హాస్టల్ పెట్టి ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చినాం. మీకు తెలుసు, రాష్ట్రంలోనే అత్యధిక గొర్రెల హాస్టల్ ఉన్నటువంటి నియోజకవర్గంగా జిల్లాగా సిద్దిపేట జిల్లా ఈ దేశంలోనే ఉన్నది. కేవలం హాస్టల్ పెట్టే ఊరుకున్నాం మనం అంటే ఇంకా అనేక విషయాలు, ప్రతి విషయంలో ఇలా దేశానికి మోడల్గా ఉండాలని నాటి టీఆర్ఎస్ నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచిస్తే ఇలా అత్యంత దురావస్థలో ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ సర్కారు వివక్షాపూరితంగా వ్యవహరిస్తుందని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. 100 రోజులు అన్నారు, మాకు తెలిసి మరి అందరికీ 100 రోజులు అంటే రోజుకి 24 గంటలు, 100 రోజులు అంటే 3 నెలల 10 రోజులే అవుతుంది. కానీ 20 నెలలు గడిచినాయి. మరి రేవంత్ రెడ్డి దృష్టిలో ఒకప్పట్లో ఎవరో ఒక ఆయన తెలంగాణ రానున్న 100 రోజుల్లో 1000 రోజులు అంటే 100 రోజులు అంటే 100 నెల అంటే నెల కాదు, సంవత్సరం అంటే సంవత్సరం కాదు అన్నాడు. గట్లే పక్కన ఒక ఎమ్మెల్యేకి పోటీ చేసినానే ఒక రోజుకి 24 కాదు 48 గంటలు అన్నాడు. మరి గట్ల ఈయన కూడా 100 రోజులు అంటే 100 నెలలు అయింది కుప్పదీసి, రోజుకు నెలకు తేడా తెలియక ఇట్లా మిస్ అయిందా? మరి 100 రోజులు అయిపోయింది, 20 నెలలు అవుతుంది. 20 నెలలు అంటే నెలకు 30 రోజులు ఎక్కడ పెట్టుకుంటే మిత్రులారా 600 రోజులు అవుతుంది దాదాపు. తన ప్రమాణ స్వీకారాన్ని మాత్రం 9 తారీఖు అనుకుంటే 7 తారీఖే చేసిండు, ఆగమాగం కురిసేవాడిని ఎత్తుకపోతాడని. కానీ మా కప్పట్లు వచ్చే వరకు ఇంత వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు. ఆర్థికంగా ఆ పరిస్థితి, రాజకీయంగా ఆ పరిస్థితి, సామాజిక పరంగా ఈ పరిస్థితి. చేతివృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళము, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను సుసంపన్నం చేసేవాళ్ళము, పౌష్టికాహారాన్ని అంటే మాంసంతో పాటు మంచి పాలని, స్వచ్ఛమైన పాలనిచ్చే జాతి, పాలు మాంసాన్ని అందించేటటువంటి జాతి, వీటన్నింటి కొరత ఏర్పాటు చేయడం అంటే పరోక్షంగా ఈ సమాజాన్నే సంక్షోభంలోకి నెట్టడం. రేవంత్ ఇది మా అభివృద్ధి కోసం అడగట్లేదు మేము. ఇలా ఎరువుల కొరత ఏర్పడడానికి నిజంగానే గొర్రెల మేకల అభివృద్ధి కనుక ప్రత్యేకంగా చేసి ఉంటే నువ్వు అనుకున్న పద్ధతిలో 100 రోజుల్లోనే నువ్వు కనుక మిగతా 3,50,000 మంది కనుక గొర్రెలు ఇచ్చి ఉంటే, పంపిణీ ఇచ్చి ఉంటే, ఇవాళ ఈ యూరియా కొరతకు సంబంధించి యూరియా కోసం ప్రజలు ఇంత తిప్పలు, రాత్రులు, అర్ధరాత్రులు, అహోరాత్రులు, వర్షం పడంగా చీకట్లో సద్ది పిల్లల్ని ఎత్తుకొని ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి పరోక్షంగా ఇది మొత్తం రైతాంగాన్ని, గ్రామీణ సమాజాన్ని ఒక దుర్భరమైనటువంటి దుర్భర స్థితిలోకి నెట్టుతున్నావు. కాబట్టి ఇకనైనా మేము నువ్వు అన్న 100 రోజులు అయిపోయి 600 రోజులు వచ్చింది. నీవు రేపు ఎల్లుండి కామారెడ్డిలో ఏదో విజయోత్సవ సభ పెట్టబోతున్నాని తెలిసింది. అది నిజమే అయితే కనుక ఆ లోపు ప్రకటించకపోతే మేము యావత్తు గొల్ల కుర్మలకి, గొర్రెల కాపర్లకి, గొల్ల కుర్మ యాదవులకి, గొర్రెల కాపర్లకి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ హామీల పట్ల స్పష్టమైన వైఖరి ప్రకటించకపోతే ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ చేసుకునేటటువంటి ఏ కార్యక్రమాన్నైనా సరే ఎక్కడికక్కడ నిరసన తెలపాలని చెప్పి ఈ వివక్షాపూరిత వైఖరికి వ్యతిరేకంగా నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా యావత్ గొల్ల కురుమలకు, గొర్రెల కాపర్లకు ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.